కొవిడ్ నైన్టీన్ తీవ్రతను దృష్టిలో ఉంచుకొని ప్రజలు దీపావళి పర్వదినాన్ని జాగ్రత్తగా జరుపుకోవాలని కోనరావుపేట ఎస్ఐ వెంకటేశ్వర్లు ప్రజలకు సూచించారు. శుక్రవారం రోజున ఆయన IND న్యూస్తో మాట్లాడుతూ ముందుగా కోనరావుపేట మండల ప్రజలకు దీపావళి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
మండల ప్రజలకు దీపావళి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ దీపావళి సందర్భంగా ప్రజలందరూ ఎంతో సంతోషంగా జరుపుకోవాలి. అదేవిధంగా ఈ కోవిడ్ నైన్టీన్ కూడా ఉన్నది కాబట్టి ఎక్కువగా గుంపులుగా జనసంచారం ఎక్కువ ఉన్న ప్రదేశాలకు పోకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ తీసుకుంటూ ఈ క్రాకర్స్ కాల్చే సమయంలో ఈ శానిటైజర్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా పూసు చేతులకు రాసుకొని ఈ క్రాకర్స్ అన్నది పేల్చవద్దు. ఆ విధంగా చేసినట్లయితే అవి మండే స్వభావం ఉంటుంది కాబట్టి శానిటైజరు చేతులకు అంటుకొని ప్రమాదం జరిగే ఉన్నది కాబట్టి అటువంటి ప్రయత్నం ఎవరు చేయొద్దని చెప్పేసి, అదేవిధంగా ఈ క్రాకర్స్ అమ్మే ప్రజలు కూడా ఎటువంటి ఆర్డర్స్ లేవు కాబట్టి వాళ్ళు తగు చర్యలు తీసుకోకుండా ఏమైనా క్రాకర్స్ రోడ్లపైన పెట్టి ప్రమాదవశాత్తుగా జరిగే విధంగా ఉన్నట్లయితే వారిపై కూడా తగు చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఈ మండల ప్రజలకు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ వాహనాలు ఈ మధ్య ఈ చలానా కేసులు చాలామంది మీద పెండింగ్ ఉన్నాయి కాబట్టి అట్టి వెహికల్ను మేము ఇప్పుడు స్పాట్ చలానా ఎక్కడైనా ఆఫ్ చేసి చెక్ చేసినప్పుడు మూడు ఫైన్ల కన్నా ఎక్కువ ఉన్నట్లయితే ఇమీడియట్గా బండి స్వాధీనపరచుకొని సీజ్ చేసి కోర్టుకి అప్పచెప్పవలసి ఉంటుంది. కాబట్టి అటువంటి ఫైన్లు ఉన్న ఎవరైనా కూడా వారు మీ సేవ దగ్గరికి వెళ్ళేసి ఫైన్లు చెల్లించుకోగలరని చెప్పేసి వారికి మా యొక్క పోలీసు వారి తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఆ విధంగా చేయటం వల్ల ఏదైనా ఎమర్జెన్సీ పనిలో పోయేటప్పుడు మేమేమో ఫైన్లు ఉన్నాయని సీజ్ చేస్తాము, వాళ్ళు చాలా ఇబ్బందులు గురవుతారు. కాబట్టి అలాంటిది ముందస్తు జాగ్రత్తగా ఏమైనా ఫైన్లు ఉంటే మాత్రం కట్టుకొని మాకు పోలీసు వారికి సహకరించగలరని ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.